Hi friends, welcome to our channel. మరో వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ ఏ విధంగా అంటే మనకు లూజ్గా కాకుండా మరీ ఫ్రైడ్గా కాకుండా గ్రేవీ గ్రేవీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్లో 3/4 కేజీ చికెన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు, కొంచెం ఉప్పు. ఓకే, ఇప్పుడు దీనిని మనము వాటర్ పోసి కుక్కర్ క్యాప్ పెట్టేసి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మూడో విజిల్ వస్తుంది. మనం ఇప్పుడు గ్యాస్ కట్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాం. వేరే దాంట్లో మనం 5 మినిట్స్ చేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకుందాం. మసాలాలు ఏంటంటే ఒక ఆకు బిర్యానీ ఆకు చూడండి, ఇలాచి, లవంగ, చెక్క, సాజీర, బండపు కొంచెం కొంచెంగా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మసాలాలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు అందులోనే మనం 4-5 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. అందులోనే పుదీనా ఆకులు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. అందులోనే ఆనియన్ 1 కప్పు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్, రెడ్డిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకుందాం. 1.5 స్పూన్ వేసాను. కొంచెం పసుపు అందులో వేసాం కాబట్టి కొంచెం తగ్గించాను. ఇప్పుడు దీనిని జాగ్రత్తగా కలుపుకొని ఇందులో టమాటా యాడ్ చేసుకుందాం. ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. ఆ తర్వాత టమాటా యాడ్ చేయాలి.
ఇప్పుడైతే టమాటా వేస్తున్నాను. 2 మీడియం సైజు టమాటాలు తీసుకున్నాను. వీటిని కొంచెం సాల్ట్ వేసి మగ్గించుకుందాం. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మగ్గిపోతాయి కదా వెజిటేబుల్స్ అన్నీ. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాం. చూద్దామా ఫ్రెండ్స్ ఒకసారి, టమాటా మగ్గిపోయింది, సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి సిద్ధంగా పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఇలా పూర్తిగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టే విధంగా 2 మినిట్స్ క్యాప్ పెట్టేసుకొని మగ్గించుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్, చికెన్ అయితే మసాలా మొత్తం పట్టింది. ఇప్పుడు మనము ఇందులో ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకుందాం. క్యాప్ పెట్టేద్దాం. పెరుగు ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకుందాం. పెరుగు వేసినప్పుడు మాత్రం మంట తక్కువ ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు పెరుగు పూర్తిగా పట్టేసింది కదా, ఇందులోనే మనము స్పైసెస్ యాడ్ చేద్దాం. కారం, ధనియా పౌడర్, ఇలా మనకు కావలసినవన్నీ యాడ్ చేసేసుకుందాం.
పెరుగు వేసినావా?
చూద్దాం ఫ్రెండ్స్, చూడండి పూర్తిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మీకు స్పైసీ ఏ విధంగా తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ముప్పావు చికెన్ కాబట్టి ముప్పావు కేజీ చికెన్కి 2 స్పూన్లే వేస్తున్నాను. అదేవిధంగా దాంతోనే ధనియా పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా చివరిలో వేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా కలిపేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా వస్తుందని అంటే పూర్తిగా గ్రేవీ కాకుండా, పూర్తిగా ఫ్రై కాకుండా క్రీమీ క్రీమీగా ఉండే విధంగా ఈ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఆ విధంగా చేసుకోవడానికి మీరు ఈ ప్రాసెస్లో స్టార్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు మీకు ఎన్నిసార్లు వండినా సెట్ కావట్లేదు అని అనుకున్న వాళ్ళు కూడా ఈ ప్రాసెస్ చూస్తూ చేయండి. ఒకవేళ మీకు సెట్ అయితే కనుక ఈ ప్రాసెస్లో ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ రూపంలో మాత్రం తెలియజేయండి. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మనం ఇందులో ముందుగా చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, పెరుగు ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు అయితే వాటర్ వేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయితే చికెన్ రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా ఇలా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తున్న నెంబర్ ఎంతో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా మీ నెంబర్ ఎంతో నాకు కామెంట్స్ బాక్స్లో తెలియజేస్తే నేను ఖచ్చితంగా మీతో మాట్లాడతాను. చూద్దాం ఫ్రెండ్స్, ఫైనల్కి వచ్చేసింది. ఇప్పుడైతే మనం కొంచెం కసూరి మేతి వేసుకుందాం. ఇలా నలిపి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అదేవిధంగా మసాలా యాడ్ చేస్తున్నాను. ఒక నిమిషం పాటు కలిపి ఉంచి తర్వాత మనం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ అయిపోయింది. పీసు ఇచ్చుకోబోదు, మళ్ళీ గట్టిగా ఉండదు, సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇట్లా మీరు కుక్కర్లో కనుక ఫస్ట్ ఉడికించి చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. అందుకనే ఇప్పుడు ఒక్క నిమిషంలో రెడీ అయిపోతుంది. ఇంకా ట్రై చేసి తప్పకుండా మీకు ఎలా వచ్చిందో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా కొత్తిమీరతో కలిపేసుకుంటే సరిపోతుంది. Tasty tasty chicken ready. ఫైనల్గా ఒకసారి కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ ప్రాసెస్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. మరి మీకు ఇంకా ఏ రెసిపీ అయినా సరే అక్క చేసి చూపించు అని అంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా నేను చేసి చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, క్రిమి క్రిమిగా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగా వచ్చిందో. ఇదే ప్రాసెస్లో స్టార్ట్ చేయండి, ట్రై చేయండి. ఈ విధంగా వస్తుంది, టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చూడండి అంతే friends, bye bye. Thank you for watching.